ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ నెల మే ఎనిమిదో తేదీన గురువారం రోజున మోహిని ఏకాదశి వచ్చింది. కార్తీక మాసానికి ఎంత విశిష్టత ఉంటుందో వైశాఖ మాసానికి కూడా అంతే విశిష్టత ఉంటుంది. విశేషంగా వైశాఖ మాసంలో వచ్చే ఏకాదశికి చాలా శక్తి ఉంటుంది. ఎందుకంటే ఈ ఏకాదశి రోజునే క్షీరసాగ మథనం జరిగింది. ఈ సమయంలో శ్రీమహావిష్ణువు మోహిని అవతారాన్ని ధరించి దేవతలకు అమృతాన్ని పంచిపెట్టాడు. ఈ ఏకాదశి రోజున ఎన్నో అమృత ఘడియలు ఏర్పడబోతున్నాయి. కాబట్టి ఈ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువును పూజిస్తే మీ కుటుంబానికి ఎన్నో శుభఫలితాలు కలుగుతాయి. మోహిని ఏకాదశి పూజ విధానం, పాటించాల్సిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మోహిని ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకోవాలి. ఎందుకంటే ఈ రోజున చేసే పూజలకు వెయ్యి రెట్లు ఎక్కువగా పుణ్యాన్ని పొందవచ్చు. ఆర్థిక సమస్యలు తొలగిపోవాలన్నా, మంచి ఆరోగ్యం లభించాలన్నా, కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరాలన్నా ఈ ఏకాదశి రోజున తప్పనిసరిగా ఇంట్లో పూజ చేసుకోండి. మే ఎనిమిది గురువారం నాడు ఆడవారు తెల్లవారుజామున నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో దీపారాధన చేసుకోండి. విశేషంగా ఈ రోజున వెంకటేశ్వర స్వామిని పూజించాలి. తులసి దళాలతో స్వామివారిని పూజిస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి కొన్ని తులసి దళాలను ముందుగానే సిద్ధం చేసుకోండి. పూజ ప్రారంభించే ముందు ఆడవారు కుంకుమ బొట్టు పెట్టుకుని కాళ్లకు పసుపు రాసుకొని పూజ గదిలో ఒక చిన్న ముగ్గు వేసి ఇంట్లో పూజ ప్రారంభించాలి. విశేషంగా ఈ ఏకాదశి రోజున పిండి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. బియ్యపిండితో రెండు పిండి దీపాలను తయారు చేసి పిండి దీపాలకు కుంకుమ బొట్లు పెట్టి నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపారాధన చేయండి. ఏకాదశి రోజున ఏది చేసినా చేయకపోయినా పూజ గదిలో పిండి దీపం వెలిగిస్తే చాలు. ముక్కోటి దేవతలందరూ మీ ఇంట్లోకి అడుగు పెడతారు. వెంకటేశ్వర స్వామి పటానికి తులసిమాలను సమర్పిస్తే మీ కుటుంబమంతా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. ఈ సంవత్సరానికి సరిపడా ఐశ్వర్యం కలుగుతుంది. వెంకటేశ్వర స్వామి పటానికి తులసిమాలను వేయలేనివారు మీ పూజ గదిలో కొన్ని తులసి దళాలను పెట్టుకోండి. ఇక విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు ఒక పసుపు దారానికి పదకొండు యాలకులను గుచ్చి వెంకటేశ్వర స్వామి పటానికి వేయండి.
కోటి రూపాయలు అప్పు ఉన్నా సరే నెల తిరగకుండానే మీ అప్పులన్నీ తీరిపోతాయి. అంతటి శక్తి యాలకుల మాలకు ఉంటుంది. ఇక స్వామివారికి నైవేద్యంగా బెల్లం ముక్కను నివేదించి స్వామివారికి హారతి ఇచ్చి మూడు ప్రదక్షిణాలు చేసి స్వామివారికి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఎన్ని కష్టాలున్నా సరే వెంటనే తొలగిపోతాయి. ఈ మోహిని ఏకాదశి రోజున తప్పనిసరిగా మీ పూజ గదిలో ఒక స్వస్తిక్ గుర్తును వేసుకోండి. స్వస్తిక్ గుర్తులో సమస్త దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి పూజ గదిలో స్వస్తిక్ గుర్తును వేసుకుంటే విష్ణుమూర్తి ఆశీర్వాదం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. ఈ ఏకాదశి రోజున లక్ష్మీదేవికి పాలతో అభిషేకం చేస్తే తిన్నా తరగని ఐశ్వర్యం లభిస్తుంది. సకల పాపాలన్నీ తొలగిపోతాయి. అలాగే ఈ ఏకాదశి రోజున మర్చిపోకుండా ఒక చిన్న లక్ష్మీదేవి ఫోటోని మీ ఇంటికి తెచ్చుకోండి. లక్ష్మీదేవి చిత్రపటాన్ని ఇంటికి తెచ్చుకుంటే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీరు త్వరగా ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది. విశేషంగా ఈ మోహిని ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ పసుపు రంగు వస్త్రాలను ధరించండి. గురువారంతో కలిసి వచ్చిన ఏకాదశి రోజున పసుపు రంగు వస్త్రాలను ధరిస్తే మీ జాతకంలో ధనరేఖ పెరుగుతుంది. మీ జీవితంలో త్వరగా సెటిల్ అవుతారు. ఇక జాతక దోషాలతో ఇబ్బంది పడేవారు మీ జాతకంలో దురదృష్టం వెంటాడుతుంటే ఈ ఏకాదశి రోజున తప్పనిసరిగా ఎడమ కాలికి నల్ల దారాన్ని కట్టుకోండి. మీ జాతకంలో అష్టదరిద్రాల తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలుగుతుంది. ఏకాదశి రోజున ఆడవారు ఉపవాసం ఉంటే మీ భర్త ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. ఏకాదశి రోజున ఒక పూట ఉపవాసం ఉన్నా సరే కోటి జన్మల పుణ్యఫలితాన్ని పొందవచ్చు. మీ కుటుంబానికి సకల ఐశ్వర్యాలు చేకూరుతాయి. ఇక ఈ రోజున ఉపవాసం ఉండనివారు ఉల్లిపాయ, వెల్లుల్లి, మినప్పప్పు, ముల్లంగి దుంప, అలాగే మాంసాహారానికి దూరంగా ఉండండి. ఈ ఏకాదశి రోజున ఎలాంటి పూజలు చేయలేని వారు, అలాగే పరిహారాలను పాటించలేని వారు ఒక శక్తివంతమైన మంత్రాన్ని జపించండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఈ మంత్రాన్ని ఇరవై ఒకటి సార్లు జపించండి చాలు. మీ కష్టాలన్నీ తీరిపోయి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. విశేషంగా ఈ ఏకాదశి రోజున ఇంటి గుమ్మానికి నిమ్మకాయలను కట్టుకోండి. నిమ్మకాయలు దైవశక్తులను ఆకర్షిస్తాయి. కాబట్టి ఇంటి గుమ్మానికి నిమ్మకాయలను కడితే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులు బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగు పెడుతుంది.
ఇక మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. ఈ ఏకాదశి రోజున తప్పనిసరిగా రావి చెట్టును అలాగే తులసి మొక్కను పూజించాలి. రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు. అలాగే తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఏకాదశి రోజున ఏదైనా దేవాలయానికి వెళ్ళి రావి చెట్టు కింద దీపం వెలిగించి రావి చెట్టుకు ఐదు ప్రదక్షిణలు చేసి రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేస్తే విష్ణుమూర్తి అనుగ్రహం వెంటనే లభిస్తుంది. ఈ రోజున రావి చెట్టును ముట్టుకుంటే విపరీతమైన ధనయోగం కలుగుతుంది. మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరిగిపోవాలంటే ఒక రావి ఆకును తెచ్చుకొని మీ బీరువాలో పెట్టుకోండి. రావి ఆకులో విష్ణుమూర్తి నివసిస్తాడు. కాబట్టి మీ బీరువాలో రావి ఆకును పెట్టుకుంటే ఇంట్లో డబ్బు సమస్యలు ఏర్పడకుండా క్రమక్రమంగా మీ ఇంటి సంపద పెరిగి త్వరలోనే ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది. ఉద్యోగ వ్యాపారాల్లో ఇబ్బంది పడేవారు ఈ మోహిని ఏకాదశి రోజున తులసి మొక్క దగ్గర దీపాలు వెలిగించండి. ఉద్యోగం చేసే వారికి ప్రమోషన్లు చేకూరుతాయి. అలాగే వ్యాపారం చేసేవారికి అధిక లాభాలు కలుగుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.